Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi friends, ఈరోజు మనం మామిడి పండ్ల పానకం ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇట్లా పెద్ద పెద్ద మామిడి పండ్లు రెండు తీసుకున్నాను. ఇట్లా పెద్ద తీసుకుంటేనే అనేది ఇందులోకి జ్యూస్ అనేది మంచిగా వెళ్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఇలా చేసుకోవాలి మంచిగా. ఇలా మంచిగా అనుకుంటే రసం అనేది మంచిగా వెళ్తుంది అన్నట్టు. ఇవి కోసుకుంటే బాగుండదు, ఇలానే చేయాలి. ఇది పానకం కాబట్టి ఇట్లా మంచిగా మెత్తగా నలిస్తే ఇట్లా జ్యూస్ అన్నది బాగా వస్తుంది అన్నట్టు. ఇలా మంచిగా ఇట్లా చేసుకోవాలి. ఇలా కింది నుంచి ఇట్లా అనాలి. ఇంకొకటి కూడా ఇట్లనే చేసుకుందాం. ఇట్లా పెద్ద అయితేనే జ్యూస్ అనేది బాగా వెళ్తుంది, చిన్న చిన్న తీసుకోవద్దు. ఇలా ఒత్తుకున్న మామిడి పండ్లని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఇలా నొ ఒత్తుతేనే ఇట్లా జ్యూస్ అనేది ఇట్లా మంచిగా వెళ్తుంది అన్నట్టు. ఇంకోటి కూడా ఇట్లనే చేసుకుందాం. ఇవి కొంచెం మెత్తగా అయినాయి కాబట్టి పలిగిపోతున్నాయి. ఇట్లా ఇట్లా రెడ్గా ఉండాలి, మంచిగా గోల్డ్ కలర్ ఉంటేనే పానకం అనేది టేస్ట్ ఉంటుంది. కొంచెం తెల్ల తెల్లగా ఉన్నవి తీసుకోవద్దు, ఇలా రెడ్గా ఉండాలి. రెడ్గా ఉంటేనే పానకం అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలానే మంచిగా తీసేసుకోవాలి. ఈ పిక్కలు అది కూడా ఇట్లా అనుకో అనుకుంటేనే ఇట్లా మంచిగా వస్తుంది అన్నట్టు. చూసారా, ఏం లేకుండా వచ్చేసింది. ఇలా మనం మంచిగా నొక్కినాం కాబట్టి మంచిగా వచ్చింది అన్నట్టు. ఎన్నైనా తీసుకోవచ్చు, నేనైతే రెండు తీసుకున్నాను. మనం ఎన్నైనా చేసుకోవచ్చు. ఇలా జ్యూస్ను ఒక మిక్సర్లోకి తీసుకుందాం. మనం మిక్సర్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి పాలు పోసుకుందాం. పాలు పోసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి నేను పాలు పోస్తున్నా కొద్దిగానే. తర్వాత చక్కెర వేసుకుందాం కొంచెం అంతా, కొద్దిగానే వేసుకుందాము. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొంచెం వేస్తున్నా. రెండు మామిడి పండ్లకు సరిపోయేంత వేస్తున్నా. చిటికెడంతా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే బాగుంటుంది, తీయగా ఉంటుంది మంచిగా. కొంచెం ఏ స్వీట్లో అయినా కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పానకంని ఇందులోకి వేసుకుందాం, గిన్నెలోకి. ఇలా చిక్కగా అవుతుంది మిక్సీ పట్టుకుంటే. ఇట్లా పాలు ఇట్లా పోసినాం కాబట్టి ఇట్లా మంచిగా వచ్చింది. అంతే అండి, ఎంతో రుచికరమైన మామిడిపండ్ల పానకం రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.